రాజ్ రెడీ అయ్యి ఆఫీస్కి వస్తాడు. ఇక తన కారులో ఆఫీస్కి వచ్చి తనైతే లెఫ్ట్ అండ్ రైట్ నడుస్తూ తనైతే లోపలికి వెళ్తాడు. ఇక రాజ్ రావటంతో ఆఫీస్లో స్టాఫ్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి రాజ్ సార్ వచ్చారా అని చెప్పి వాళ్ళందరూ కూడా లేచి గుడ్ మార్నింగ్ సార్ చెబుతూ ఉంటారు. ఇక రాజ్ అయితే తన క్యాబిన్లో కూర్చొని శృతిని పిలిచి ఇలా అంటూ ఉంటాడు, ఏంటి అలా చూస్తున్నావు, వెళ్ళు స్టాఫ్ అందరినీ పిలువు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో శృతి అయితే ఏంటి సార్ స్టాఫ్ అందరూ ఇప్పుడు ఎందుకు అని చెప్పి అంటుంది. నేను వాళ్ళతో మాట్లాడాలి, నువ్వు వెంటనే వెళ్ళి వాళ్ళని తీసుకొని రా పో అంటూ శృతిని పంపిస్తాడు. దాంతో శృతి అయితే ఒక్కసారిగా కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న రాజు అయితే తనైతే కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని దర్జాగా ఉంటాడు. ఇంతలో శృతి కావ్యకి కాల్ చేసి ఇలా అంటూ ఉంటుంది, మేడం ఇక్కడ ఆఫీస్లో కొంపలు మునిగిపోతున్నాయి మేడం అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో కావ్య అయితే ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో శృతి ఇలా అంటూ ఉంటుంది, మేడం రాజ్ సారు ఇక్కడికి వచ్చారు మేడం, రాజ్ సార్కి గతం గుర్తుకు లేదని మనకు తెలుసు, కానీ స్టాఫ్కి తెలియదు కదా, ఇప్పుడు స్టాఫ్ మొత్తాన్ని పిలిచి తీసుకురమ్మంటున్నారు మేడం, వాళ్ళ దగ్గర సార్ ఏమైనా టంగ్ స్లిప్ అయితే ఏమవుతుంది ఒక్కసారి ఆలోచించండి మేడం, సారు ఇప్పుడు స్టాఫ్ మొత్తాన్ని తీసుకొని రమ్మంటున్నారు, ఏం చేయాలో నాకు అర్థం అవ్వట్లేదు మేడం అని చెప్పి అంటూ ఉంటుంది శృతి. దాంతో అక్కడ ఉన్న కావ్య అయితే షాక్ అయినట్టుగా నటిస్తూ ఉంటుంది. ఇక లోపల ఉన్న రామ్ అయితే రాజులా నటిస్తూ తనైతే కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని అక్కడే అలా దర్జాగా కూర్చొని ఉంటాడు. ఇక తనైతే ఆ క్యాబిన్లో కూర్చొని చాలా సంతోషిస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.